జగమేలే జగదీశ్వరి నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. పద్దెనిమిది శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసె అక్కమ్మ చెల్లెమ్మ వరదేవతలు వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి నీకేలే మా పూజలే
అది ఎక్కు ధనం.
భువిలోని భువనేశ్వరి. మా గుండెలేని గుడి గంటలై మారు మ్రోగేనే కోనంతా మా ఊరంతా. నాలుగు వైపుల పచ్చన నువ్వు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లిల్లు చేసేను చల్లన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరుల అడవి పొలిమేరల ఊరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమలే. వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మ ముగురమ్మలకే నువ్వు మూలపుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యుల చంద్రుల వెలుగుతో అండదండలై ఉంటివే మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి. వేవేల హారతులీవే జగమేలే జగదీశ్వరి నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. నీవే కదా శ్రీ భ్రమరాంబిక ఆకాశీపురి అన్నపూర్ణాంబిక. మాధవిదేవి నీవేగా ఆ మాణిక్యాంబవి నీవేగా జోగులాంబాదేవి నీవేగా పురుహూతికాదేవి నీవేగా. శ్రీలంకలో ఉన్న శాంకరి నీవే సిరుల కొల్హాపూరి మహాలక్ష్మివి నీవే. బెజవాడలో కనకదుర్గమ్మవే తల్లి ఉజ్జయినిలో మహాకాళివి నీవే. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు నువ్వు ఎన్నెన్ని రూపాల ఉన్నను అక్కమ్మ చెల్లెమ్మ రూపులో మా పక్కన ఉందువే చక్కని తల్లి. వేవేల హారతులివే జగమేలే జగదీశ్వరి నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. పద్దెనిమిది శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసె అక్కమ్మ చెల్లెమ్మ వరదేవతలు వేవేల హారతులివే జగమేలే జగదీశ్వరి నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి.
అది పాడదాం.
సంజయ్.